మీ జీవితాన్ని మార్చే యాభై రెండు అలవాట్లు. ప్రతి సోమవారం హ్యాపీయెస్ట్ హెల్త్లో కొత్త అలవాటు గురించి తెలుసుకోండి. ఈ చిన్న అలవాట్లను మీ రోజువారీ జీవితంలోకి తీసుకురావడం ద్వారా ఒక సంవత్సర కాలంలోనే మీలో ఆరోగ్యకరమైన మార్పును చూడొచ్చు. రెండవ అలవాటు, ముక్కును ఉపయోగించడం. నోటితో శ్వాస తీసుకోవడం అనేది వినడానికి సాధారణంగా అనిపిస్తుంది, కానీ అది అలవాటుగా మారితే ఆరోగ్యానికి హానికరం కావచ్చు. జలుబు, అలర్జీ లేదా ముక్కులో ఏదైనా అడ్డంకి రావడం వల్ల ముక్కు మూసుకుపోతే మన శరీరం స్వయంచాలకంగా నోటితో శ్వాస తీసుకోవడం ప్రారంభిస్తుంది. కానీ ఇది అలవాటుగా మారితే దాని పరిణామాలు ప్రమాదకరంగా ఉండవచ్చు. ఎవరికైతే ఎల్లప్పుడూ నోటితో శ్వాస తీసుకునే అలవాటు ఉంటుందో వారు అలసట, ఏకాగ్రత లేకపోవడం, దంతాలకు సంబంధించిన సమస్యలు, ముఖం యొక్క ఆకృతిలో మార్పులను ఎదుర్కొంటూ ఉంటారు. దీని వెనక ముక్కులో వాపు, వంకరగా ఉన్న నాసికా కుడ్యం, చిన్నపాటి ఊబకాయం లేదా పెద్ద అడినాయిడ్స్ కారణం కావచ్చు. నోటితో శ్వాస తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులు, గొంతు మరియు దంతాలలో ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఎందుకంటే నోరు గాలిని సరిగా ఫిల్టర్ చేయలేదు, కానీ ముక్కు ఈ పనిని సరిగ్గా చేస్తుంది. ముక్కులోని సైనస్లు శ్వాసనాళంలోని బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాడతాయి. గుర్తుంచుకోండి, ఒకవేళ నోటితో శ్వాస తీసుకోవడం మీ అలవాటుగా మారితే సమయం వృధా చేయకుండా డాక్టర్ సలహా తీసుకోండి. నిపుణులైన డాక్టర్ సరైన చికిత్సను సూచిస్తారు. అది మీ శ్వాసను మళ్ళీ ముక్కు ద్వారా జరిగేలా చూస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.